Hi friends, ఈరోజు మన ఛానల్కి స్టార్ సిటీ ప్లస్ బండి అయితే అమ్మకానికి వచ్చిందండి. దీనికి రిపేర్ వైజ్గా రిపేర్ అయితే ఏం లేదండి, ఫుల్ క్వాలిటీ బండి. కాకపోతే అదిగో చూసారా, అక్కడ కొద్దిగా స్క్రాచెస్ అయినాయి. ఇంకా అంతకు మించి బండికి ఎటువంటి స్క్రాచెస్ కానీ రిపేర్ కానీ ఏం లేదండి. దీని ఫ్రంట్ టైర్ విషయానికి చూసుకుంటే సెవెంటీ పర్సెంట్ దాకా ఉంది, సెవెంటీ పర్సెంట్ దాకా ఉందండి ఫ్రంట్ టైరు. ఈ బండి మోడల్ విషయానికి వచ్చేసరికి రెండు వేల పదిహేను మోడల్ అండి, రెండు వేల పదిహేను కార్పెటర్ బండి. బండి అంతా ఒకసారి చూపిస్తాను, ఎక్కడైనా డ్యామేజ్ ఉన్నాయండి మీరు కూడా చూడండి ఒకసారి. అది స్క్రాచెస్ చూసారా, ఆ వైజర్ మీద తప్ప ఇంకెక్కడ ఏం స్క్రాచెస్ లేవండి. బండి అయితే చాలా నీట్గా ఉంది. బండి డాక్యుమెంట్స్ వైజ్గా అయితే డాక్యుమెంట్స్ అన్నీ అవైలబుల్లో ఉన్నాయండి. కాకపోతే కస్టమర్ తంబు అయితే అవ్వలేదు, ఇంకా కస్టమర్ తంబు అయితే అవ్వదండి. ఇది కస్టమర్ అవైలబుల్లో లేడు, అడ్రస్ ఏదో మారి ఎక్కడికో వెళ్ళిపోయారు. ఇలాగే మీ దగ్గర ఏమన్నా బండి ఉండి అమ్మాలన్నా కానీ కింద డిస్క్రిప్షన్లో నా కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, ఒకసారి కాంటాక్ట్ అండి. బ్యాక్ టైర్ విషయానికి వచ్చేసరికి కొత్త టైర్ అండి, బ్యాక్ టైర్ కొత్త టైరు. ఇంకెక్కడ ఏం రిపేర్ అయితే కానీ, తుప్పు పట్టడం కానీ, చైన్స్ పాకెట్స్ కానీ, ఇంజన్ సైడ్ కానీ ఎక్కడ ఏం డ్యామేజ్ అయితే ఏం లేదండి. వాంటింగ్ అయితే ఏం లేదు, రిపేర్ ఎటువంటి రిపేర్ చేయించుకోవాల్సిన అవసరం లేదు. దీ బండి ధర విషయానికి వచ్చేసరికి ముప్పై ఆరు వేలు పడుద్దండి, ముప్పై ఆరు వేలు పడుద్ది. ఒక వెయ్యి రూపాయలు అటు ఇటు చేస్తాం అంటున్నారు, అంతకు మించి అయితే తగ్గింపు ఏమి ఉండదంట. బండి అయితే ఫుల్ క్వాలిటీ అండి, ఎక్కడ ఏం రిపేర్ ఏం లేదు. కాకపోతే రీడింగ్ అయితే ఎక్కువ తిరిగింది, ఎనభై వేలు దాకా తిరిగిందండి రీడింగ్. ఒకసారి చూపిస్తాను, అది కూడా చూడండి. ఎయిటీ థౌజండ్ తిరిగింది రీడింగు, ఎనభై ఆరు వేలు తిరిగిందండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి ఒక చిన్న సపోర్ట్ అయితే ఇవ్వండి. ఇట్లాంటి ఫుల్ క్వాలిటీ బండి ఫస్ట్ మీకు రావాలంటే ప్లీజ్ hit the bell.